జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తైతే ప్రకటించారు, కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థుల ఎంపిక ఫైనలైజ్ చేసి ఇంకా జనాల మధ్యకు వచ్చేకి ఆయన ఒక ముహూర్తం ఫిక్స్ చేసుకున్నా వీళ్ళు ఒక మేనిఫెస్టోకి సంబంధించిన కమిటీలు కానీ వీళ్ళ పార్టీలకు ఎవరికి ఎన్ని సీట్లు అనే దాని మీద కానీ ఏం ముచ్చటే జరగట్లేదు. దానికి కారణం బీజేపీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇదే సమయంలోనే జనసేన పార్టీలో ఫస్ట్ నుంచి పనిచేస్తున్నటువంటి కొందరు ఈ పొత్తులో భాగంగానైనా మనకు అంటే సీట్లు వస్తే గెలుస్తాం, ఇన్ని రోజులు జనసేన పార్టీ కోసం ఖర్చు పెట్టాం, ఇన్ని రోజులు పనిచేసామని చెప్పి ఎవరైతే ఒక 8-10 మంది నాయకులు కావాల్సిన ఆశలు పెట్టుకొని ఉన్నారో వాళ్ళ ఆశల మీద కూడా చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ చతురతనాల, రాజకీయ చాణక్యమనాల, రాజకీయ కుట్రనాల, కుళ్ళనాల ఏదో పేరు పెట్టుకొని చంద్రబాబు తన రాజకీయంతో వాళ్ళ ఆశల మీద బూడిద జల్లేస్తున్నారు పాపం. సీరియస్లీ అంత వాళ్ళ ఆశలు బూడిద పాలైపోతున్నాయి. కారణం ఏంటి అంటే జనసేన పార్టీ ఎక్కడైతే సీట్లు అడుగుతుంది అని చంద్రబాబు నాయుడు గారు భావిస్తూ ఉన్నారో అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు ముందే ఆయన జనసేన పార్టీ వైపు మళ్ళిస్తూ ఉన్నారు. ఒకవేళ పొత్తు చర్చలు స్టార్ట్ అయ్యాయి అనుకుందాం, అదిగో ఆ సీటు జనసేన కానీ చెబితే అప్పుడు కనుక తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు కనుక అటువైపు వెళ్ళారనుకోండి, అదిగో ఇదంతా చంద్రబాబు రాజకీయం ఎట్లా చేస్తున్నాడు అని చెప్పి ఇంకా ఎక్కువ నెగిటివ్ విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి భావించి ఈయన ముందే ఒక అంచనా ఉంటుందిగా, అదిగో ఈ సీట్ అడుగుతారు, ఈ సీట్ వాళ్ళకి ఇవ్వాలి అని. అక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు పొత్తు డిస్కషన్స్ రాకముందే పవన్ కళ్యాణ్ వైపు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏమనుకుంటున్నాడు, నా వైపు నాయకులు వస్తున్నారు, చంద్రబాబు దగ్గర నేను ఇంకెక్కువ సీట్లు అడగచ్చు అంటాడు. కానీ చంద్రబాబు ఎన్ని ఇస్తాడో అన్నే ఇస్తాడు, ఎన్ని ఇస్తాడో అన్నే ఇస్తాడు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ ఇప్పుడు వచ్చే నాయకులకు సీట్లు ఆఫర్ చేసి పార్టీలోకి పిలిపించుకొని అక్కడ మళ్ళీ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. మరి అప్పుడు జనసేన పార్టీలో టికెట్టు ఆశించి అక్కడ పనిచేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పటి వరకు? ఇప్పుడు ఉదాహరణకు వైసీపీ నుంచి వెళ్ళిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ ఉన్నాడు. ఆయన మొదట చంద్రబాబు దగ్గరికి కదా వెళ్ళారు. ఆయన ఎక్కడైతే సీట్ అడుగుదాం అనుకుంటున్నాడో అది చంద్రబాబుకు ఇచ్చే పరిస్థితి లేదు, జనసేనకు వెళ్తుందనే కదా. అప్పుడు నేను ఇటు ఎటు ఈ సీటు జనసేనకే పోతుంది, నీవు జనసేనలోకి వెళ్ళు అని చెప్పి నా సహకారం ఎప్పుడు ఉంటుందిలే అని చెప్పి వంశీకృష్ణను పంపించాడు అని చెప్పి అది ఏమంటారు వాళ్ళ అనుచరులు కూడా ఓపెన్గా చెప్పే సీక్రెటే.
నెక్స్ట్ ఇప్పుడు ఉదాహరణకు జనసేన ఎక్కడ అడుగుతుంది? పెడన అడుగుతుంది. పెడన అడిగే క్రమంలో అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరున్నారు? వేదవ్యాస్ ఉన్నారు, కాగితం కృష్ణప్రసాద్, వీళ్ళు టికెట్ ఆశిస్తున్నారు. సో అందుకని ఏం చేశారు, వేదవ్యాసును మళ్ళీ పవన్ కళ్యాణ్ దగ్గరకు పంపించారు. ఆయనకి పోయిండు, ఒకవేళ ఆయన ఆయన మాట్లాడుకుంటారు, ఓకే అంటే జనసేనలోకి వెళ్తారేమో. తర్వాత టీడీపీ కాకుండా పెడన నుంచి జనసేన పోటీ చేస్తాడు, ఇదే వేదవ్యాస్ టీడీపీ అయినా వస్తాడు. మాగుంట బాబు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళా, ఎందుకు ఆయన ఒక సీట్ రిజర్వ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు జలీల్ ఖాన్ ఆయన వెళ్ళా, జలీల్ ఖాన్ ఆయన వెళ్ళా, ఈ అసలు సీట్ల కన్ఫర్మేషన్ రాకముందు ఈ బ్యాచ్ అంతా వెళ్ళి కలుగుతూ ఉన్నారు. నిజంగానే పవన్ కళ్యాణ్కి 2014లో చంద్రబాబు చేసిన రాజకీయం గుర్తొచ్చినప్పుడు ఇదంతా చేయరేమో, మీకు గుర్తుందా? 2014లో పొత్తులో జనసేన పోటీ చేయలేదు, కానీ పొత్తులో భాగంగా 15 సీట్లు ఇస్తాము అని చెప్పారు బీజేపీకి. ఇస్తామని చెప్పారు, కానీ చివరికి 11 12కో పరిమితం చేసేశారు. అందులో మళ్ళీ 3 చోట్ల టీడీపీ పోటీ చేసింది, ఎందుకంటే ఫ్రెండ్లీ కాంటెస్ట్ అన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అదే రాజకీయం ఎదురు కాబోతుంది. ఆయనకిచ్చే సీట్లలో సగానికి పైగా టీడీపీ నుంచి పోయిన వాళ్ళే ఉంటారు. అండ్ కొన్ని చోట్ల ఏమో ఫ్రెండ్లీ కాంటెస్ట్ అని చెప్పి జనసేనకు టికెట్ ఇచ్చిన దగ్గర టీడీపీ టికెట్ ఆశించిన వాళ్ళేమో మళ్ళీ అక్కడికి పోయి వాళ్ళు నామినేషన్ వేసి పోటీలో ఉంటారు. సో చంద్రబాబు రాజకీయం అర్థం కాక పవన్ కళ్యాణ్ జుట్టు జుట్టు పీక్కోవాల్సి వస్తుంది, మీరు చూస్తుండండి.